ఈరోజే sanivaram, అలానే కార్తీక మాసంలో చివరి sanivaram అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ sanivaram రోజు sayantram ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ఏడు గంటల ఎనిమిది నిమిషాల లోపు ఈ ఆకుపైన దీపాన్ని వెలిగించండి. మీకు ఉండే సకల దరిద్ర బాధలు తొలగిపోతాయి. అష్ట కష్టాల నుండి బయటపడగలుగుతారు. sanivaram, అందులోనూ కార్తీక మాసం. కార్తీక మాసానికి చాలా ప్రత్యేక స్థానం ఉంది. కార్తీక మాసం అంటే శివకేశవులకి ఎంతో ఇష్టమైనటువంటి మాసం. sanivaram రోజు పరమశివుణ్ణి కూడా పూజిస్తూ ఉంటాము. sanivaram రోజు శివాభిషేకం కానీ, శివ అర్చన కానీ, ఆ శివనామ స్మరణ కానీ, పంచాక్షరి మంత్రం అంటే ఓం నమః శివాయ అని కానీ మనం జపించటం వల్ల పరమశివుని అనుగ్రహం లభించి అష్ట కష్టాలు తొలగిపోయి సకల దరిద్ర బాధలు పోయి లక్ష్మీదేవి అనుగ్రహం కూడా చాలా సులువుగా లభిస్తుంది. అలానే sanivaram అంటే వెంకటేశ్వర స్వామివారికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు. స్వామివారిని అర్చించిన వారికి, స్వామివారి నామస్మరణ చేసిన వారికి రూపాయి కూడా అప్పు ఉండదు అని, అంతేకాదు కుటుంబంలో కలహాలు గొడవలు ఉండవు అని, డబ్బుకి ఏ లోటు రాకుండా ఆనందంగా జీవించగలుగుతారు అని పురాణాలు వివరిస్తూ ఉన్నాయి. లక్ష్మీదేవి కటాక్షం కూడా సిద్ధింపజేసే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి డబ్బు సంపాదిస్తూనే ఉంటారు అని పురాణాలు వివరిస్తున్నాయి. ప్రత్యేకమైన ఈ కార్తీక మాసం రోజు, అందులోనూ sanivaram ఎంతో పవిత్రమైనటువంటిది. ఈరోజు ఆడవాళ్ళు స్నానం చేసే నీటిలో కేవలం పాలు కానీ తులసి ఆకులను కానీ వేసుకొని చేయాలి. ఇలా చేస్తే ఒంట్లోని ఇంట్లోని దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. సహజంగా కార్తీక మాసంలో ప్రతిరోజు ప్రత్యేకమైనదే. ఇక ప్రతిరోజు కూడా స్నానం చేసే నీటిలో కొంచెం దొడ్డుప్పు, రెండు తులసి ఆకులు, కొంచెం పచ్చకర్పూరాన్ని కానీ, రెండు పాల చుక్కలను కానీ స్నానం చేసే నీటిలో వేసుకోవాలి. అలా వేసుకుని చేయటం వల్ల లక్ష్మీదేవి కటాక్షం సులువుగా సిద్ధిస్తుంది. ఇక మన హిందూ పురాణాల ప్రకారం దీపానికి ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. దీపం అంటే సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపంగా భావిస్తూ ఉంటాము. దీపంలో చాలా రకాల దీపాలు ఉంటాయి. ఒక్కొక్క రకమైనటువంటి దీపానికి ఒక్కొక్క ప్రత్యేక స్థానం ఉంది. ఒక్కొక్క రకమైనటువంటి దీపం వెలిగించటం వల్ల ఒక్కొక్క కష్టం తొలగిపోతుంది అని పురాణాలు వివరిస్తున్నాయి. మనకు శనీశ్వరుని బాధలు అధికంగా ఉంటే గనక, శని భగవానుని యొక్క దుష్ప్రభావాలు మనపై ఉంటే గనక వాటి నుండి బయటపడాలి అంటే sanivaram రోజు నవగ్రహాల దగ్గర నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించటం, నల్ల నువ్వులను నవగ్రహాలకి సమర్పించటం, నల్లటి వస్త్రాన్ని నవగ్రహాలకి సమర్పించటం వంటివి చేస్తూ ఉంటాము. ఇక అలానే నువ్వుల నూనె నవగ్రహాల దగ్గర దీపాన్ని వెలిగించటం వల్ల సకల దరిద్ర బాధలు, ఇంట్లోని గొడవలు, ఆర్థిక సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, డబ్బు లేకపోవటం, సంపాదించే మార్గాలు కనిపించకపోవటం, ఒకవేళ డబ్బు వచ్చినా చేతిలో నిలవకపోవటం, ఇలాంటి రకరకాల సమస్యల నుండి బయటపడతారు. అలానే ఐశ్వర్య దీపం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి దీపం. ఈ దీపం వెలిగించటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం సులువుగా సిద్ధిస్తుంది అని పురాణాలు వివరిస్తున్నాయి. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ఐశ్వర్య దీపాన్ని వెలిగించటం వల్ల డబ్బుకి ఏ లోటు కూడా రాకుండా ఉంటుంది. ప్రతి మనిషి జీవితంలో డబ్బు చాలా ముఖ్య పాత్రను పోషిస్తుంది. డబ్బు లేని మనిషి ఎప్పుడూ కూడా శూన్యంగానే మిగిలిపోతారు. సమాజంలో కీర్తి, ప్రతిష్ట, గౌరవం అనేవి ఉండవు. పది మందిలో ఎప్పుడూ కూడా గౌరవం లభించదు. ఇప్పటి కాలంలో ఖచ్చితంగా డబ్బుకి ఉన్న ప్రాముఖ్యత బంధానికి, బంధుత్వానికి, ప్రేమానురాగాలకి లేదు. కాబట్టి డబ్బు అనేది ప్రతి వ్యక్తి జీవితంలో చాలా ముఖ్య పాత్రను పోషిస్తుంది. మరి అలాంటి డబ్బు మన ఇంట్లోకి రావాలి అన్నా, డబ్బుని మనం చాలా సులువుగా సంపాదించాలి అన్నా తప్పనిసరి ధనానికి అధిపతి అయిన లక్ష్మీదేవి అనుగ్రహం ఉండవలసిందే. మరి ఆ తల్లి అనుగ్రహం కలగాలి అంటే ఈ ఐశ్వర్య దీపం వెలిగించవలసిందే. లక్ష్మీదేవికి ఐశ్వర్య దీపం వెలిగించే విధానాన్ని ఏమిటో, ఎలా వెలిగించాలో తెలుసుకుందాం. ఐశ్వర్య దీపాన్ని శుక్రవారం లేదా మంగళవారం రోజు వెలిగించాలి. ఒక మట్టి పాత్రను తీసుకొని అందులో దొడ్డుప్పుని పొయ్యాలి. మట్టి పాత్రపై దొడ్డుప్పుని పోసాక ఆ ఉప్పు పైన రెండు మట్టి ప్రమిదలను పెట్టి అందులో ఆవు నెయ్యిని పోసి, ఆవు నెయ్యి అందుబాటులో లేకపోతే నువ్వుల నూనెను పోసి రెండు వత్తులు ఒకటిగా చేసి దీపాన్ని వెలిగించాలి. ఈ దీపాన్ని ఏకహారతితో కానీ అగరవత్తితో కానీ వెలిగించాలి. అదేవిధంగా మరి Eroju sanivaram ప్రత్యేకమైనటువంటి రోజు. ఈ రోజున దీపాన్ని ఎలా వెలిగించాలి, ఏ ఆకుపైన దీపం వెలిగించాలో కూడా తెలుసుకుందాం. అయితే దీపం అనేది పరబ్రహ్మ స్వరూపం. మనలో ఉండే చీకటి అనే అంధకారాన్ని తొలగించి అజ్ఞానం అనే అంధకారం నుండి బయటికి తీసుకువచ్చి విజ్ఞానం అనే వెలుగులో వికసింపజేస్తుంది. అంతేకాదు, దీపం వల్ల ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ వల్ల వచ్చే గొడవలు తొలగిపోయి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. అనునిత్యం ఇంట్లో పూజ గదిలో దీపం వెలిగించటం వల్ల మన శరీరానికి మనస్సుకి హాని కలిగించే కొన్ని దుష్టశక్తి ప్రభావాలు, చిన్న చిన్న చెడు సూక్ష్మజీవులు తొలగిపోయి పొగ రూపంలో బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. అందుకే ఇల్లంతా పాజిటివ్గా మారిపోయి దైవశక్తి ఇంట్లోకి వస్తుంది. దీపకాంతి ఎక్కడ ఉంటే జ్యేష్ఠాదేవి అక్కడ నిలవదు. దీపకాంతుల్లో లక్ష్మీదేవి ఉంటుంది. ఆ దీపకాంతుల్లో మన మనస్సు, శరీరం చాలా ఉత్తేజితం అవుతుంది. మనలో ఉండే పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఇకపోతే దీపం వల్ల ఎన్ని ఉపయోగాలు. అంతేకాదు, దీపం అనేది ఏ పూజ వ్రతం చేసినా ముందుగా దీపం వెలిగించే పూజను వ్రతాన్ని ప్రారంభిస్తూ ఉంటాము. దీపం వెలిగించిన మరుక్షణం లక్ష్మీదేవి అడుగు పెడుతుంది అని నమ్మకం. ఇక ఈ పవిత్రమైన దీపాన్ని మరి ఈరోజు sayantram ఆరున్నర నుండి ఏడు గంటల లోపు ఏ ఆకుపైన వెలిగించాలో తెలుసు
తెలుసుకుందాం. అయితే ముందుగా ఈరోజు sayantram ఆరున్నర నుండి
ఏడు గంటల లోపు ఒక రాగి ఆకుని సేకరించండి. రాగి ఆకు అనేది ఈరోజు కొయ్యకూడదు. కానీ
కింద పడిన రాగి ఆకులు చాలా ఉంటాయి.
అందులో నుండి ఒక మంచి
చిరుగురు పొక్కలు లేకుండా ఉండే ఆకుని తీసుకోండి. ఆకుని శుభ్రంగా కడగండి. డస్ట్ వంటివి లేకుండా నీట్గా తుడచండి. తరువాత ఆకుకి గంధం బొట్లను పెట్టి మధ్యలో కుంకుమ బొట్లను పెట్టి ఆకుపైన రెండు మట్టి ప్రమిదలు కానీ
లేదా దీపకుందును కానీ పెట్టండి.
అందులో
విడివిడిగా ఐదు వత్తులను వెయ్యండి. మధ్యలో ఆవు నెయ్యి కానీ లేదా నూనె కానీ వెయ్యండి. అలా వేసి విడివిడిగా ఐదు వత్తులను వెలిగించండి. ఇలా వెలిగించటం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నురాలు అవుతుంది. వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. వెలుగుతున్న దీపంలో చిటికెడు పచ్చకర్పూరం వేస్తే
విష్ణుమూర్తి వెంకటేశ్వర స్వామివారి యొక్క అనుగ్రహం కూడా పూర్తిగా లభిస్తుంది. ఇక మీ కష్టాలు, బాధలు,
ఆర్థిక సమస్యలు దూరమైపోతాయి. అడుగడుగున పడే బాధల నుండి విముక్తిని పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి.